Welcome to PS VGR News.
వెనక్కి రా, ఒకరు వెనక్కి రా.
4000 పెన్షన్, 3 సిలిండర్.
కొంచెం బాగా తమ్ముడు, మీరు కూడా వెనక్కి రా, ఒకరు. పోయింది, ఫోటో పోయింది, గబాన్ రా. చెప్తే అయినా మీకు ఎందుకు అక్కడ?
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కురగొండ్ల లక్ష్మీ సాయిప్రియ గారి నాయకత్వం. వర్ధిల్లాలి కురగొండ్ల లక్ష్మీ సాయిప్రియ గారి నాయకత్వం.
ఇటు తిరగాల.
సైకిల్ గుర్తుకి, సైకిల్ గుర్తుకి, సైకిల్ గుర్తుకి. వర్ధిల్లాలి నవేత నిర్మాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
చేస్తున్నాం. పెన్షన్స్ అందరికీ చేరాలి. ఊరికే ఇలా అబద్ధాలు చెప్పి టీడీపీ పార్టీ వాళ్ళు ఇయ్యనియట్లేదు అని చెప్పొద్దు. We are supporting it. Pensions release చేయండి.
పెన్షన్ 4000.
సైకిల్ గుర్తు చేసేయండి. 10 మంది దగ్గర చెప్పి వేసేయండి. సరే అమ్మా. కోసం చెప్పు తాత. సైకిల్ గుర్తు ఓటేయమని చెప్పండి.
అటు కాదు,
అమ్మ, 4000 పెన్షన్.
ఫోటో మీరు
4000
నా సార్, సార్, వెనుకోకుండా.
ఇంటికా?
మేడం వస్తే చూస్తుంది.
అందరికీ నమస్కారం. ఇవాళ ఏప్రిల్ 1 అండి. ఇవాళ యాక్చువల్లీ పెన్షన్ ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్. కానీ ఇవాళ వాళ్ళకి ఇంకొక కారణం దొరికింది.
సైకిల్ గుర్తు పైన ఏదో ఒక బ్లేమ్ చేసేదానికి. అదేంటంటే పెన్షన్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వనియట్లేదు అలా అని చెప్పి చెప్తారు. ఖచ్చితంగా ఇప్పుడే ఆల్మోస్ట్ కొన్ని ప్రెస్ మీట్స్ అవుతున్నాయి దాని గురించి. కానీ అదంతా అబద్ధం అండి, అలా అంతా ఏం ఉండదు. ఇప్పుడు ప్రెసెంట్ గవర్నమెంట్ ఎవరున్నారో వాళ్ళు ఏం చెప్తారో అదే ఎలక్షన్స్ అయిపోయేదాకా కొనసాగాలి. కానీ ఇప్పుడు నిధులు లేవు, యాక్చువల్లీ బ్యాంక్లో నిధులు లేని వల్ల వాళ్ళు ఇయ్యలేకున్నారు. మొత్తం నిధులు వాళ్ళు ఖర్చు, వాళ్ళ సొంత ఇదికి ఖర్చు పెట్టేసుకున్నారు, ప్యాలెస్లు అన్నీ కట్టుకొని. సో అందుకని ఇంకా నిధులు లేవు కాబట్టి ఇది ఒక అడ్డదారిగా తీసుకొని, ఇది ఒక కారణంగా తీసుకొని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళే పెన్షన్ రావట్లేదు అంటున్నారు. అదంతా మాకు సంబంధం లేదండి మా గవర్నమెంట్కి. సో నేను ప్రజల నుంచి కోరేది ఒకటే, ఈ కాస్ట్ అన్ని రిలీజన్ అన్ని పక్కన పెట్టి మీరు ఇవన్నీ మీకు అర్థమవుతూ ఉంటాయి. మనం డెఫినెట్లీ we are foolish కాదు, మనం ఫూల్ ఈజీగా అవ్వలేము. సో మీరందరూ ఇవన్నీ ఒకసారి చూసి ఏది బెస్ట్ దానికి ఓట్ వేయండి. ఇంత అబద్ధం చెప్పేవాళ్ళు ఇంకా మనం 5 ఇయర్స్కి ఛాన్స్ ఇస్తే ఇంకా ఈ స్టేట్ని అమ్మేస్తారు. ఇది మనకి ఈ 5 years is just trailer అండి. ఇంకా ఈ 5 ఇయర్స్ కొంతమంది ఇంకా వైఎస్ఆర్సీపీ అంటున్నారు. కొద్దిగా కొద్దిగా చూసుకొని ఓటేయండి. ఇంకా ఇంకొక 5 ఇయర్స్ అతని చేతిలో పెడితే ఇంకా ఆంధ్రప్రదేశ్ అనే స్టేటే ఉండదు, అమరావతి అనే ఏం ఉండదు. ఇప్పటికి 3 క్యాపిటల్స్ అంటున్నారు. అతనికి ప్రాపర్ ఏది కరెక్టో కూడా తెలియకుండా చేస్తున్నారు. సో ఇంకా మీరు ఆంధ్రప్రదేశ్ అమ్మేయాలనుకుంటే ఇంకా ఆయన కోటేయండి. అభివృద్ధి కావాలంటే, డెవలప్మెంట్, ఎంప్లాయ్మెంట్ అన్నీ కావాలంటే సైకిల్ గుర్తుకు ఓటేయండి. పెన్షన్స్ అందరికీ చేరాలి. ఊరికే ఇలా అబద్ధాలు చెప్పి టీడీపీ పార్టీ వాళ్ళు ఇవ్వనియట్లేదు అని చెప్పొద్దు. We are supporting it. Pensions release చేయండి.